నారాయణఖేడ్ పట్టణ మరియు మండల ప్రజలందరికీ కూడా ముఖ్య గమనిక, లోక్సభ ఎన్నికలకు గాను ఎలక్షన్ కమిషన్ వారి నుంచి షెడ్యూల్ ప్రకటించడం జరిగింది. మొన్న 16 తారీఖు నుంచి ఎన్నికల కోడ్ అమల్లోకి రావడం జరిగింది. కావున ప్రజలందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకొని ఎన్నికల నియమావళిని పాటిస్తూ పోలీసు వారికి, ఇతర ఎన్నికల యంత్రాంగానికి సహకరించాల్సిందిగా విజ్ఞప్తి. ప్రజలందరూ ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు 50,000కు మించి నగదును ఎవరు కూడా క్యారీ చేయకూడదు. ఒకవేళ చేయవలసి వస్తే దానికి సంబంధించిన పత్రాలన్నింటి కూడా వాళ్ళ దగ్గర ఉంచుకోవాలి. లేనిచో పోలీసు వారు కానీ ఎఫ్ఎస్టీ టీమ్స్ కానీ ఎవరైనా కూడా మీ నగదును సీజ్ చేసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా లిక్కర్ ఎక్కడ కూడా బెల్ట్ షాపుల్లో కానీ, విలేజ్లో, గ్రామాల్లో కానీ ఎక్కడ కూడా అక్రమంగా నిల్వ చేసుకోవడం కానీ, అమ్మడం కానీ ఎవరు చేయరా అట్లా చేసినట్టయితే మాకు సమాచారం ఇవ్వగలరు. మీ వివరాలన్నీ కూడా గోప్యంగా ఉంచుతాం. అటువంటి పనులు చేసే వారిని పట్టుకొని కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుంది. అదేవిధంగా ఈ లిక్కర్ క్యాషే కాకుండా ఇంకా ఏదైనా బంగారం కానీ, ఇంకా వేరే వస్తువులు కానీ పెద్ద మొత్తం తరలిస్తే వాటిని పట్టుకొని తనిఖీ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాలు గమనించాలి. పెళ్ళిళ్ళ సీజన్ ఉంది. దయచేసి మీరు ఎక్కడైనా బంగారం ఏదైనా కొనుగోలు చేసినా, నగదు తీసుకెళ్తున్నా వాటికి సంబంధించిన పత్రాలన్నీ మీ దగ్గర జాగ్రత్తగా పెట్టుకొని ఎవరైనా తనిఖీ చేసినప్పుడు అన్ని చూపించాల్సిందిగా ముఖ్య గమనిక. అదేవిధంగా రాజకీయ నాయకులందరూ కూడా ఎంసీసీ కోడ్ ఉంటుంది. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రకారం మీరు ఏదైనా సభ కానీ సమావేశం నిర్వహించినా, ర్యాలీ నిర్వహించినా ముందస్తుగా అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది రిటర్నింగ్ ఆఫీసర్ వద్ద. ఎటువంటి సమాచారం లేకుండా, అనుమతి లేకుండా ఏదైనా కార్యక్రమం నిర్వహిస్తే మాత్రం ఆ ఆర్గనైజర్ మీద కేసు నమోదు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ కోడ్ దృష్ట్యా ఎంసీసీ రూల్స్ ప్రకారం అందరూ కూడా నడుచుకోవాల్సిందే కోరుతూ, అందరు రాజకీయ నాయకులు, పార్టీలో సంబంధించిన వ్యక్తులు మరియు ప్రజలందరూ కూడా ఎన్నికల సరళిని దృష్టిలో పెట్టుకొని అందరూ పోలీసులకు, యంత్రాంగానికి సహకరించి ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరిగేలా చూడాలని నారాయణఖేడ్ పోలీసు వారు విజ్ఞప్తి.